హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఈ curry టేస్ట్ చేశారా? ఇది ఏ curry అనుకుంటున్నారా? వెల్లుల్లి గుడ్ల curry అండి. ఎంత రుచిగా ఉంటుందంటే అసలు మీరు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరన్నమాట, అంత రుచిగా ఉంటుంది. నేను చెన్నై వెళ్ళినప్పుడు ఒకసారి చెన్నైలో మా ఫ్రెండ్స్ ఒకసారి ఈ curry వండి పెట్టారండి. నాకు ఎంత నచ్చిందంటే అప్పటి నుంచి వెల్లుల్లి గుడ్లు curry వండాలని, వీడియో పెట్టాలని అనుకుంటూ ఉన్నాను. దీనికి మనకు కావాల్సింది పెద్ద పెద్ద వెల్లుల్లి గుడ్లు. వాటిని ఒలిచేస్తే మనకి వెల్లుల్లి గుడ్లు వస్తాయన్నమాట. ఈ తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే చింతపండు రసం. బాణీ పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం కొద్దిగా ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకుందాం. ఇవి బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఈ వెల్లుల్లిపాయ గుడ్లు ఇందులో వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. వెల్లుల్లి గుడ్లు చాలా త్వరగా ఉడికిపోతే దీనికోసం మనం ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. చక్కగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన వెంటనే మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకుందాం ఫ్రెండ్స్. మనం కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఇప్పుడు బాగా కలియబెట్టుకుందాం. ఈ విధంగా కలియబెట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ వేసుకుని కొంచెం మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతాయి. కాకపోతే ఇందులో నేను వేసిన వాటరు వేడి వేడి వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ చాలా బాగా చిక్కగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి నీళ్ళు వేసుకుంటే మనకు ఆ గ్రేవీ రుచి కూడా చాలా బాగుంటుంది.
ఆ తర్వాత మనం చింతపండు తీసుకుని దాన్ని చింతపండు రసం తీసుకుని ఆ చింతపండుని వేసి కొంచెం కలియదిప్పి మూత పెట్టుకుని మనం ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ఆల్రెడీ మనకి వెల్లుల్లిపాయ మగ్గిపోయింది కాబట్టి వెంటనే ఉడికిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర చల్లేసుకుందాం. కొద్దిగా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి వెల్లుల్లిపాయ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో, దానికి కారణం మనం వేడి నీళ్ళు వేయడం వల్ల. చూసారా ఫ్రెండ్స్, ఒక్క మూడు వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుంటే చాలు, అన్నం అంతా తినేయచ్చు. మనము ఎక్కువగా వెల్లుల్లిపాయ వేసుకో అవసరం లేదు, ఒక మూడు నాలుగు వేసుకుని అన్నం అంతా తినేయచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకుంటే మనకి మళ్ళీ కడుపులో మంట వస్తుంది కాబట్టి, కాకపోతే మనం చింతపండు వేసాం కాబట్టి అంతగా మండే సిచ్యువేషన్ అయితే ఉండదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేయండి. వెల్లుల్లిపాయ కర్రీ మీరు జీవితంలో మర్చిపోరు, అంత రుచిగా ఉంటుంది. నేను ట్రై చేసినప్పుడు కంపల్సరీ మాకు వీక్లీ వన్స్ అయినా వెల్లుల్లిపాయ కర్రీ వండుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయ మంచిది, మీకు తెలుసు కదా, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది ఇది. కాబట్టి మనం అప్పుడప్పుడు వెల్లుల్లిపాయ కర్రీ వండుకుని తినడం అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీలైతే వారానికి ఒకసారి వండుకోండి. దానివల్ల మన ఒంటిలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది. వెల్లుల్లి ఎంతో మంచిది, ఎంతో ఆరోగ్యం కూడా. రండి ఫ్రెండ్స్, మీరు ఈ వెల్లుల్లిపాయని ఇలా రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకుని తింటే గనక ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా దయచేసి ట్రై చేయండి. అలాగే మీకు ఇష్టమైతే ఈ కర్రీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ కర్రీ చేసుకోమని షేర్ చేయండి friends. Thank you very much for watching Kumar Raja kitchen.